దివ్యాంగులకు మొండి చేయి చూపిన జగన్ పింఛన్ పెంచరు, రాయితీ రుణం ఇవ్వరు, కళ్యాణమస్తు లబ్ధిదారుల సంఖ్యలోనూ కోత. పత్రికలు చెప్పని నిజాలు విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. అధికారం కోసం పచ్చ మీడియా చంద్రబాబు బరితెగింపు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దివ్యాంగుల సచివాలయంలో వాలంటీర్ల పోస్టులు మంజూరు చేసి వారి పట్ల వివక్ష లేకుండా తలెత్తుకొని తిరిగే విధంగా తయారు చేశారు. త్వరలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా రాష్ట్రంలోని వాలంటీర్ల తరపున ఒకరిని గెలిపించి అసెంబ్లీకి పంపించాలని ముఖ్యమంత్రి జగన్ కృతనిశ్చయంతో ఉన్నారు. గత టీడీపీ ప్రభుత్వం దివ్యాంగులకు వారి వికలాంగుల శారీరక పర్సంటేజ్ను ప్రామాణికంగా తీసుకొని పింఛన్ను మంజూరు చేసేవారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఎలాంటి నిబంధన లేకుండా దివ్యాంగులకు పింఛన్లు మంజూరు చేసి దివ్యాంగుల ఆదరాభిమానాలు పొందారు. గత ప్రభుత్వం వికలాంగుల ఉద్యోగాలలో ఉదాసీనత వైఖరి అవలంబించింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వికలాంగులకు బ్యాక్ క్లాస్ పోస్టులతో పాటు నాలుగు శాతం ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించింది. వికలాంగులకు గత ప్రభుత్వం పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు మంజూరు చేయగా, జగన్ ప్రభుత్వం వారికి యాభై వేలు అదనంగా పెంచి ఒక లక్ష యాభై వేల రూపాయలు పెళ్లి కానుకగా అందజేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న సుమారు ఇరవై లక్షల మంది దివ్యాంగులకు గాను పదిహేను లక్షల మందికి పద్నాలుగు రకాల పింఛన్లు మంజూరు చేశారు. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసేందుకు వారి ఛార్జీల్లో రాయితీ కల్పించారు. పదిహేను వందల యాభై మందికి ఉచితంగా మోటార్ వాహనాలు అందజేశారు. జగనన్న లేఅవుట్ కాలనీలో దివ్యాంగులకు జగన్మోహన్ రెడ్డి నివేశ స్థలాల పట్టాలను పంపిణీ చేసింది. ప్రభుత్వం ప్రైవేటు విద్యా సంస్థల్లో దివ్యాంగులకు ఒకటో తరగతి నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్.